అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi Eluru జిల్లా కార్యదర్శి. ఏలూరు జిల్లాలో ఏదైతే కొల్లేరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మంచినీటి సరస్సు, ఆ సరస్సుని ఫిష్ మాఫియా కబంధ హస్తాల్లో ఆక్రమణలకు గురై ఈనాడు కేవలం కొల్లేరు సరస్సు కేవలం కొల్లేరు కాలువగానే మిగిలిపోయింది. బుడమేరు నుంచి ఉప్పుటేరు వరకు కూడా మధ్యలో 15,000 ఎకరాల పైచిలుకు ఆక్రమణలు కొల్లేరు జరిగినాయి. 2006-7 సంవత్సరం నుంచి 2021-22 వరకు 15,339 ఎకరాలు జరిగిందని చెప్పి వాళ్ళ నివేదికల్లోనే ఇస్తా ఉన్నారు ప్రభుత్వం అధికారులు. అంటే 2006లో తొలగించమని చెప్పినా కానీ ఆ దురాక్రమణలు తొలగించకపోగా ఏదో నామమాత్రంగా చేసినా దానికి మించి ఇవాళ మళ్ళీ ఆక్రమణ చేయడం జరిగింది. అయితే దీనివల్ల పర్యావరణం దెబ్బతింటా ఉంది. సహజ సిద్ధంగా పెరగాల్సిన చేప పెరగకపోవడం, అట్లానే కొల్లేరు లంక గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజానీకానికి పని లేకుండా పోవడం, కొల్లేరు లంక గ్రామాల నుంచి ప్రజలు ఉపాధి కోసం బయటికి తాళెళ్ళే పరిస్థితి, అట్లానే వాళ్ళకి మౌలిక సదుపాయాలు కానీ కలగడం లేదు. అట్లానే సహజ సిద్ధంగా పెరగాల్సిన చేప పెరగకపోగా దాంట్లో ఉండేటటువంటి అనేక రకాల చేప జాతులు అంతరించిపోయినాయి. అట్లానే విదేశాల నుంచి వచ్చే పక్షి జాతులు కూడా అంతరించిపోవడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలోనే చెప్పింది ప్రక్షాళన చేయాలని, దాంతోపాటు ఎన్ని వేల ఎకరాలు పరిధిలో ఈ కొల్లేరు ఉంది అని బౌండరీస్ కూడా నిర్ధారణ చేయమని చెప్పడం జరిగింది. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే 5,000 ఎకరాలు ఆల్రెడీ మేము క్లియర్ చేసాం, ప్రక్షాళన చేసాం అని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. అది సరైంది కాదు. మళ్ళీ కొత్తగా కూడా 5వ కాంటూరు లోపలికి వచ్చి 3వ కాంటూరు వరకు చెరువులు తవ్వడం జరిగిందని చెప్పి తెలుస్తూ ఉంది. అట్లానే ఇంకా నేటికి కూడా ఇవాళ కూడా ఉన్న పరిస్థితుల్లో కొల్లేరులో అనేక గ్రామాల్లో తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి, చెరువులు తవ్వుతూ ఉన్నారు, గట్లు వేస్తూ ఉన్నారు. దాంతోపాటు వరదలు వచ్చినప్పుడల్లా కూడా ఆ ప్రాంతంలో ఉండేటటువంటి గట్ల మీద ఉండే మట్టి కారిపోయి కానీ, బయట నుంచి వరద నీటి ఎమ్మట కొట్టుకొచ్చే మట్టి కానీ కొల్లేరు పూడిపోవడం కూడా జరుగుతూ ఉంది. కొల్లేరు పూడిపోవడం వల్ల లంక గ్రామాలు అతి తక్కువ వరదకే మునకకు గురయ్యే పరిస్థితి ఉంది. 14-15 అడుగులు ఎత్తు గట్లేయడం వల్ల ఆ ప్రాంత ప్రజలు, కొల్లేరు లంక గ్రామాల ప్రజలు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కొంతమందికి మేలు జరిగినా ఎక్కువ శాతం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. మొన్న విజయవాడ మునక కారణమైన బుడమేరు వరద కొల్లేరులో నుంచి ముందుకు ఉప్పుటేరుకు వెళ్లకుండా ఆగడం వల్ల, ఈ దురాక్రమణ వల్ల, అలాగే బుడమేరు కూడా పూర్తిగా కుంచించుకుపోవడం, ఆక్రమణకు గురవడం వల్లనే మొన్న వరదకు కారణం అని చెప్పి, విజయవాడలో వచ్చిన వరదకు కారణం అని చెప్పి అంటూ ఉన్నారు. కానీ సుప్రీంకోర్టు ఇప్పటికే 2006లో కానీ ఇప్పుడు కానీ చెబుతూ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం దాన్ని సరైన పద్ధతిలో తీసుకోకుండా ముందుకు తీసుకెళ్లకుండా తాత్సారం చేస్తూ ఉంది. కాబట్టి పర్యావరణాన్ని కాపాడాలి, అలాగే అక్కడికి వచ్చేటటువంటి అనేక పక్షులు ఏవైతే ఉన్నాయో విదేశాల నుంచి వాటిని కాపాడాలి. అవి చాలా అంతరించిపోయాయి, కొన్ని రావడం మానేశాయి. అట్లానే చేప జాతులు కూడా అంతరించిపోతూ ఉన్నాయి. పర్యావరణం దెబ్బతింటా ఉంది. సహజ సిద్ధంగా పెరగాల్సిన చేప పెరగడం లేదు. గతంలో కొల్లేరులో చేపల వేట చేసి బతికేటటువంటి జీవనం కొనసాగించేటటువంటి కొల్లేరు లంక గ్రామ ప్రజలు ఈనాడు వలస వెళ్లాల్సిన పరిస్థితి కూడా కనపడతా ఉంది. అలాగే 554 కేసులు ఈ 2006-7 నుంచి 554 కేసులు అయినాయి అని చెప్పి వాళ్ళ లెక్కలోనే చెప్తా ఉన్నారు. కానీ అవి ఎన్ని కేసులు పూర్తిగా కట్టడం జరిగింది, ఎంతమంది పైన చర్యలు తీసుకున్నారు, ఎంతమందికి శిక్ష పడింది, ఎంతమందికి ఫైన్లు వేశారు అనే వివరాలు కూడా ఈ అధికారులు బయటికి వెల్లడి చేయాల్సిన అవసరం ఉంది. అట్లానే ఇప్పుడు ఉండేటటువంటి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొల్లేరు మాత్రం ప్రక్షాళన జరిగే పరిస్థితి కనపడడం లేదు. కాబట్టి ప్రత్యేకంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే నిర్ధారణ చేసిందో అది ఎంత పరిధిలో ఉందో అది విస్తారం చూసి దాంతోపాటు ఈ ప్రక్షాళన చేసి ఈ కొల్లేరుని కొల్లేరుగా ఉంచాలని 5వ కాంటూరు వరకు సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లానే లంక గ్రామాల ప్రజలకు రహదారులు కానీ, కొల్లేరు పూడిక కానీ, అట్లానే ఆ లోపల మౌలిక సదుపాయాల విషయంలో ప్రభుత్వం సరైన తీరులో స్పందించాలని చెప్పి కేవలం ఫిష్ మాఫియాకే అండగా ఉంటున్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులపైన కూడా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రానున్న కాలంలో ఇట్లాగే కొనసాగితే సిపిఐ దీనిపైన ఉద్యమాలు పోరాటాలు చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రానున్న కాలంలో కొల్లేరు ప్రక్షాళన జరగాలి, 5వ కాంటూరు వరకు ఉంచాలి, అభయారణ్యం కూడా బయటకు తీయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.